చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ. Good evening friends. మమ్మల్ని చూడడానికి పక్కూరు నుంచి వచ్చారు. ఒక పాట పాడమని కోరుతున్నారు. ఆ ఊరు ఎక్కడ, ఏ పల్లి, ఏ డిస్టిక్ అని కలుసుకుందాం ఒకసారి. రానన్నా.
హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు వచ్చేసి మంజునాథ్. ఇది మధు వచ్చేసి పాటలు అయితే బాగా పాడతాడు. ఇన్‌స్టాగ్రామ్‌లో ఫాలో చేసేసి తన పాటలు నచ్చడం వల్ల నేను ఇంత దూరం వచ్చాను. అతను ఒక్క సాంగ్స్‌లోనే చాలా ఫేమస్ అయిపోయినాడు. అందుకని చెప్పేసి వేరే ఊరు నుంచి మేము వెతుక్కుంటూ వచ్చేసినాము. నా కోసం ఒక పాట పాడతారని చెప్పేసి నేను వచ్చేసినాము. మధు గారు, ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నామన్నా.
మధు గారు, మేము అక్కడి నుంచి వచ్చినాం కాబట్టి మా కోసం ఒకసారి ఆ పాట పాడండి మధు గారు.
ఏం పాట బ్రో?
అదే చిత్తూ చిత్తూ.
చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మ, ఈ వాడలోన బంగారు బొమ్మ దొరికెనమ్మ, ఈ వాడలోన రాగి బింది తెచ్చి రవుని నీలకు వెళితే రామదేవుడే రాయనమ్మ, ఈ వాడలోన రామదేవుడే రాయనమ్మ, ఈ వాడలోన చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, రామదేవుడే రాయనమ్మ, ఈ వాడలోన.
Thanks Madhu గారు, మా కోసం పాట పాడినందుకు.
ధన్యవాదాలన్న.